Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి రేపటి నుండి వైస్సార్ చేయూత వారోత్సవాలు అయితే జరుపుకుంటున్నారు. ఈ వైస్సార్ చేయూత వారోత్సవాలు ఎక్కడైతే ఏ జిల్లాలో జరుపుకుంటారో ఆ జిల్లాల వారికి డబ్బులు అనేది రేపటి నుంచి వారి బ్యాంకు ఖాతాలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది జమ చేస్తున్నారు, ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఒక లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లాలో ఈ వైస్సార్ చేయూత వారోత్సవాల భాగంగా మొట్టమొదటిగా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ కడప జిల్లా, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా, ఈ మూడు జిల్లాలకు సంబంధించి వైస్సార్ చేయూత వారోత్సవాల భాగంగా రేపటి నుంచి ఈ మూడు జిల్లాలకు సంబంధించిన మహిళలందరికీ డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైనా లబ్ధి కనుక పొంది ఉంటే, బ్యాంకులో డబ్బులు కనుక జమ అయ్యి ఉంటే వారికి ఈ కామెంట్లో మాది పలానా జిల్లా అనేసి మాకు డబ్బులు వచ్చాయనేసి కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.